Ramman vastu ప్రేక్షకులకు మరియు జ్యోతిష ప్రేక్షకులకు నా నమస్సుమాంజలి. ఈరోజు ముఖ్యంగా వాస్తు ప్రేక్షకులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, మరి ఏ వాస్తును పాటించాలి? చాలామంది చాలా రకాలైనటువంటి వాస్తులు చెప్తున్నారు. వారు చెప్పేటువంటి వాస్తులు వివిధ రకాలుగా ఉన్నాయి. మరి ఏ వాస్తుని పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని అడుగుతున్నారు. అయితే వాస్తవంగా వాస్తుశాస్త్రం అనేది ఒక కళ్ళైతే, జ్యోతిష్ శాస్త్రం అనేది దృష్టి వంటిది. అంటే వాస్తు చెప్పాలంటే జ్యోతిష్ శాస్త్రం బాగా తెలిసి ఉండాలి. జ్యోతిష్ శాస్త్రం తెలిసి ఉంటేనే పేరు బలం కానీ, వాస్తు బలం కానీ, దశాబలం కానీ, దిగ్బలం కానీ, గోచార బలం కానీ, వర్గుల బలం కానీ మొదలైనవన్నీ కూడాను జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అంటే వాస్తుతో పాటు జ్యోతిషం ముడిపడి ఉంది. జ్యోతిషం తెలిసినప్పుడే గ్రహాల స్థితులు మరి ఏ విధంగా మనం అమర్చుకోవాలనేటువంటి విషయాన్ని కూడాను ఈ యొక్క దీనికి జ్యోతిష్ శాస్త్రానికి సంబంధం ఉంది. కాబట్టి వాస్తు తెలియాలంటే, వాస్తు చెప్పాలంటే, వాస్తు చూడాలంటే జ్యోతిష్ శాస్త్రంలో కూడాను మంచి ప్రావీణ్యత ఉండాలి అనేటువంటిది నా అభిప్రాయం. మరి పేరు బలం చూడాలి, మరి వాస్తు బలం చూడాలి, ఏ దిక్కు అయితే పనికొస్తుంది, ఏ వరకు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలవాలంటే జ్యోతిష్ శాస్త్రం కూడా తెలిసి ఉండాలి. మరి అలాగే కొంతమంది ముహూర్తాన్ని లెక్క చేయడం లేదు. ముహూర్తం అనేది కూడా లగ్నం, ముహూర్త లగ్నం అనేది కూడాను మరి జీవం వంటిది అన్నమాట. ముహూర్తానికి లగ్నం అనేది జీవం వంటిది, ప్రాణం వంటిది. కాబట్టి ఈ ముహూర్త బలం ఎంతో మరి మనోబలాన్ని, ధనబలాన్ని, గ్రహ బలాన్ని ఇచ్చి ఆయురారోగ్యాలను, ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందన్నమాట. కాబట్టి ముహూర్త బలాలు సరిగా తెలియక మనం తొందరపడి మన ఇష్టం వచ్చిన టైంలో చేసినట్టయితే, ఆ ముహూర్తం కుదరకపోయినట్లయితే, ఆ ముహూర్తానికి బలం లేకపోయినట్లయితే వ్యాపారం కానీ, శంకుస్థాపనలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఇతర వ్యవహారాలు ఏవైనా సరే మరి మొదలైనటువంటి శుభకార్యాలన్నీ కూడాను దెబ్బతింటానికి ముహూర్తం కూడా ఒక కారణం అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. కాబట్టి తొందరపడి ముహూర్త బలం లేకుండా ఏ పని చేయకూడదు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం.
సాధారణంగా వాస్తు అనేది మరి మానవులు నివసించే గృహాలకి కాదు, గుడిలో ఉన్న దేవుళ్ళకు కూడా వాస్తు ఉంది, పశువులకు కూడా వాస్తు అవసరమైంది. వాస్తు వ్యతిరేకంగా ఉన్నట్లయితే, వాస్తు వ్యతిరేకంగా ఉన్న స్థానంలో ఉన్నట్లయితే నివసించేటువంటి మానవుడైనా సరే దేవుడైనా సరే మరి కష్ట నష్టాలని అనుభవించక తప్పదు. అంటే వాస్తు అనుకూలంగా ఉంటే ఫలితాలు బాగా ఉంటాయని దీని అర్థం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించవలసి ఉంటుంది. మరి మానవ జీవిత అవసరాల్లో ముఖ్యమైనది ఏమిటంటే, ముఖ్యమైనటువంటి వస్తువు మొదటిది ఇల్లు. ఏ ఇల్లు అయినా ఏం చేస్తుంది? తనలో ఉన్న శక్తిని తనలో దాచుకున్న వారికి మరి ఆయురారోగ్యాలను, ఐశ్వర్యాలను, అభివృద్ధిని, సుఖశాంతులను కలిగించాలి. అంటే ఒక ఇంట్లో మనం ఉంటున్నామంటే అది మనకు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలి, ఐశ్వర్యం ఇవ్వాలి, అభివృద్ధి ఇవ్వాలి, సుఖశాంతులు ఇవ్వాలి. ఆ విధంగా ఇచ్చినప్పుడే అది వాస్తు అనేది కరెక్ట్గా ఉన్నట్లుగా మనం భావించాలి. కాబట్టి మనం పొద్దున్న దాకా శ్రమ చేసి పొద్దుస్తమానం కష్టపడి మరి సేద తీర్చుకోవడానికి మనం వచ్చి ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి శక్తి మళ్ళీ మనల్ని ఎనర్జీగా చేయాలి. అంటే భూమి నుంచి ఆ ఇంటికి శక్తి వస్తుంది, ఆ ఇంటి నుంచి మనకు శక్తి వస్తుంది. అంటే ఆ విధంగా శక్తి ఆ గృహం మనకు అందించాలి. ఛార్జింగ్ చేయాలి, మన బాడీని ఛార్జింగ్ చేసి ఉత్తేజపరచాలి. అంటే ఇది ఎలా సాధ్యమవుతుందంటే వాస్తువుకి అనువుగా మాత్రమే జీవనం సాగించినట్లయితే అది వ్యక్తి అభివృద్ధికి, ఆరోగ్యానికి, ఆనందానికి కారణమవుతుంది. అంటే వాస్తు ఉన్నట్లయితే అభివృద్ధి జరుగుతూ ఉంది, ఆరోగ్యం కలుగుతూ ఉంది, ఆనందాన్ని కూడా ఇస్తూ ఉంది అనేటువంటిది వాస్తుశాస్త్రం తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా మనం వాస్తు సూత్రాలకు వ్యతిరేకంగా జీవనం సాగించినట్లయితే మరి అది ఆ ఒక వ్యక్తి పతనానికే కాకుండా మరి కుటుంబ పతనానికి కూడా, అంటే కుటుంబం విచ్ఛిన్నం కావడం, కుటుంబం కష్టాలు పడటానికి కూడాను కారణం అవుతున్నాం అన్నమాట. కాబట్టి వాస్తు అనేది అనేక అంశాల మీద ముడిపడి ఉన్నది. మరి చాలా సూక్ష్మమైనది. వాస్తు అనేది చాలా సూక్ష్మమైనది, అనేక అంశాలతోటి ముడిపడి ఉన్నది. ఇందులో మరి వాస్తు చాలా ఖచ్చితమైనది, వాస్తు సూత్రబద్ధమైనది. ఇందులో సవరణలకు కానీ, మినహాయింపులకు కానీ, తేడాలకు కానీ తావులేదు. కాబట్టి వాస్తుని ఖచ్చితంగా పాటించాలి. వాస్తు అనేది చాలా సూక్ష్మమైనటువంటి విషయాన్ని మీరు అందరూ కూడాను గ్రహించాలి. జ్యోతిషం అనేది మరి జ్యోతిషం అనేది ఒక వ్యక్తికి సంబంధించింది అయితే వాస్తు అనేది మరి ఆ గృహంలో ఉండే అందరికీ సంబంధించినటువంటి విషయం అనేటువంటి విషయాన్ని మీరంతా గమనించాల్సి ఉంటుంది. కాబట్టి మరి జ్యోతిష్యం, వాస్తు అనేది రెండింటికి ముడిపడి ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా మీరు గ్రహించాల్సి ఉంటుంది.
అంతేకాకుండా మరి వాస్తులు ఏది ప్రధానమైంది అని అంటే వాస్తులో విశ్వకర్మ వాస్తు చాలా ప్రధానమైంది. విశ్వకర్మలో చాలా ముఖ్యమైనటువంటి యొక్క సూత్రాల్ని తెలియజేశారు. విశ్వకర్మలోని ప్రధాన సూత్రాలను మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక వాస్తులో ఉన్నటువంటి మరి అనుసరణీయమైనటువంటి సూత్రాలను కూడాను తీసుకొని వాటి యొక్క ఆ విశ్వకర్మలోని ప్రధాన సూత్రాలను, ఇక్కడ ఆధునిక వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని సూత్రాలని తీసుకొని వాటి సమన్వయంతో మనం గృహ నిర్మాణం గావించినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈనాడు మరి ఈ యొక్క తేడాలు తెలియకుండా మరి ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్ని అనుసరిస్తున్నారు. ఒక విధానం అంటూ లేకుండా, లక్ష్యాలంటూ లేకుండా కొందరు వారి ఇష్టం వచ్చిన రీతిలో అనుసరించడం వల్ల మనం గృహస్థులు చాలా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అయితే ఈనాడు మరి వాస్తు దోషాలకు అనేక రెమెడీస్ వచ్చాయి. మరి వాటిని ఆ రెమెడీస్ని పాటించడం వల్ల వాస్తు యొక్క దోషాలను తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే రెమెడీసు ఈ మధ్యకాలంలో చాలా వరకు రెమెడీస్ వచ్చాయి. నిర్మాణాలు కూలగొట్టకుండా చాలా వరకు రెమెడీస్ని మనం అప్లై చేసుకోవచ్చు. తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప మామూలు దోషాలకి మరి చాలా ఎక్కువ దోషాలకు కూడాను రెమెడీస్ వచ్చాయి. ఈ రెమెడీస్ కనిపెట్టారు ఈ రోజుల్లో. కాబట్టి వాటిని ఉపయోగించి వాస్తు దోషాలను మనం తొలగించుకోవడానికి అవకాశం ఉంది. తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప రెమెడీస్ ద్వారా సాధ్యమంత మనం పరిష్కారాలు చేసుకునే అవకాశాలు వచ్చాయి. అయితే ఈ యొక్క విషయాన్ని ఆలోచించి ఏ వాస్తు మంచిది అని అంటే విశ్వకర్మ వాస్తు అనేది మంచిది. ఆధునిక వాస్తులో కూడాను కొన్ని మూల సూత్రాలు తీసుకోవచ్చు. రెండింటిని సమన్వయం చేసుకొని, రెండింటిని బేరీజ్ చేసుకొని మనకు ఎలా ఉంటే బాగుంటుంది, గృహస్థునికి ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ముఖ్యంగా విశ్వకర్మలోని యొక్క సూత్రాలు అసలు ప్రాణం వంటివి అన్నమాట. చాలామంది ఆ విశ్వకర్మలోని సూత్రాలను విస్మరిస్తున్నారు. కాబట్టి ఆ సూత్రాలను తీసుకొని మరి ఒకటి రెండు ఆధునిక వాస్తులోని సూత్రాలు ఉంటే సమన్వయం చేసుకొని కనుక మనం వాస్తు గృహాన్ని నిర్మించుకున్నట్టయితే మనం చక్కని ఫలితాలు పొందుతాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడాను ఆలోచించి మరి తగు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారి యొక్క మంచి కూడాను మీరు తోడ్పడండి.